Hi friends, Indian bikes driving three D గేమ్లో న్యూ సిటీ అయితే వచ్చేసింది. ఈ న్యూ సిటీలో bank, school, Motu Patlu house, new house, old house, Franklin colony and Franklin business house అనేవి ఎక్కడ ఉన్నాయనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూడబోతున్నాం. అండ్ ఇప్పుడు చూడండి, ఈ కార్ యొక్క వీల్స్ కలర్ కూడా చేంజ్ చేద్దాం. కార్ మాడిఫికేషన్ పైన క్లిక్ చేసి వీల్స్ పైన క్లిక్ చేసి అండ్ కలర్ని చేంజ్ చేయొచ్చు చూడండి. ఇప్పుడు మనం ఇన్ఫినిటీ చిట్ కోడ్కి డయల్ చేద్దాం. ఆ చిట్ కోడ్ నెంబర్ వచ్చేసి నైన్ వన్ టూ నైన్. ఈ చిట్ కోడ్కి డయల్ చేయడం వలన అన్లిమిటెడ్ హెల్త్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఆ లొకేషన్కి వెళ్దాం. ఓకే, మనం బ్యాంకు కాడికి అయితే వచ్చేసాం. అండ్ ఇప్పుడు చూడండి బ్యాంక్ ఎలా ఉందో అండ్ బ్యాంక్ లోపల ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు బ్యాంకు లోపలికి వెళ్ళి చూద్దాం. బ్యాంక్ చాలా మోడర్న్గా ఉంది. అండ్ చూడండి, మనం బ్యాంక్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూస్తూ ఉంటే మనకు బ్యాంకు బ్యాంకు లోపలికి వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి చైర్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ ఇంకో పెద్ద సోఫా అయితే ఉంది. లెఫ్ట్లో మనకు డస్ట్బిన్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ బ్యాంక్ ఎంప్లాయీస్ వర్క్ చేయడానికి ఇక్కడ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. అండ్ చూడండి, ఇక్కడ కంప్యూటర్ ఉంది. అండ్ వాళ్ళు కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్లో కూడా లాకర్స్ ఉన్నాయి, మినీ లాకర్స్. అండ్ చూడండి, ఇక్కడ ఒక జిరాక్స్ మిషన్ లాగా ఉంది ఇది. అండ్ ఇది కంప్యూటర్ కూడా ఉంది ఇక్కడ చూడండి. అండ్ ముందరికి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక స్మాల్ ప్లాంట్ ఉంది, చాలా బాగుంది ఇది. అండ్ ముందరలో ఏటీఎం మిషన్ ఉంది చూడండి, ఫ్రంట్లో కనిపిస్తూ ఉంది. సో ఇది బ్యాంక్. అండ్ ఇప్పుడు మనము పైకి వెళ్ళి చూద్దాం పైన ఏముందో ఒకసారి. పైకి వెళ్ళడానికి మెట్లు మాత్రం లేవు, స్మూత్గా ఉంది. అండ్ వెళ్ళడానికి కొద్దిగా కంఫర్టబుల్గా లేదు. అండ్ చూడండి, ఇక్కడ బ్యాంక్లో అయితే ఓపెన్గా ఉంది.
అండ్ ఇక్కడ వచ్చేసి ఏదో బాక్స్ లాగా ఉంది, చూద్దాం. అండ్ ఇది ఒక ర్యాక్ లాగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇది బ్యాంక్లో ఉన్నటువంటి లాకర్. ఇందులో డబ్బు కానీ గోల్డ్ కానీ దాచుకోవడానికి సేఫ్ రూమ్ అన్నట్టు దీన్ని. This is locker. So ఇది బ్యాంకు. అండ్ ఇప్పుడు మనం ఈ బ్యాంక్ నుంచి ఎగ్జిట్ అవుదాం, కిందికైతే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇది స్మార్ట్ స్మార్ట్ సిటీలో యాడ్ అయినటువంటి బ్యాంక్ ఇది. ఇప్పుడు మనం నెక్స్ట్ లొకేషన్ అయితే వెళ్దాం కార్ తీసుకొని. ఓ యార్, ఓకే, మనం నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి ఇది చూసా చూడడానికి ఏంటి ఇది school చూడండి. అండ్ మనం ఇప్పుడు school దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి ఎలా ఉందో మోడర్న్గా school. అండ్ ఇక్కడ గేమ్కి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ కూడా ఇక్కడ ఉంది చూడండి. I think ఇది కబడ్డీ కోర్ట్ లాగా ఉంది. అండ్ ఇక్కడ నోటీస్ బోర్డు కూడా ఉంది చూడండి. స్కూల్లోని కొన్ని ఇన్ఫర్మేషన్ని ఈ నోటీస్ బోర్డు పైన ఉంచుతారు. అండ్ మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ school కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ర్యాక్ లాగా ఉన్నాయి. అండ్ స్టూడెంట్స్ యొక్క మెటీరియల్స్ ఏమన్నా దాచుకోవడానికి అది యూజ్ అవుతుంది. అండ్ ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఒక బ్లా గ్రీన్ బోర్డ్ అయితే గ్రీన్ బోర్డ్ ఉంది ఇక్కడ. అండ్ చూడండి చాలా లార్జ్గా ఉంది. అండ్ ఇక్కడ అయితే ఇవి చాలా లాకర్స్ ఉన్నాయి. అండ్ స్టూడెంట్ యొక్క వస్తువులను దాచుకోవడానికి సపరేట్గా ఈ డిజైన్ చేసి ఉంటారు. ఇప్పుడు మనం ఇంకా కొద్దిగా ముందుకైతే వెళ్దాం. ఇక్కడ స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళి చూద్దాం ఏముందో. school అయితే చూడడానికి చాలా మోడర్న్గా ఉంది.
క్లాస్ రూమ్కి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ కూడా గ్రీన్ బోర్డు ఉంది అండ్ బ్లాక్ బోర్డ్ కాకుండా గ్రీన్ బోర్డు ఉంది. అండ్ చూడండి, ఇక్కడ టీచర్ కూర్చోవడానికి చైర్ కూడా ఉంది అండ్ ముందట టేబుల్ కూడా ఉంది. అండ్ చూడండి, ఓవరాల్గా ఇది క్లాస్ రూమ్. చూడండి, స్టూడెంట్స్ కూర్చోవడానికి కూడా చైర్స్ అండ్ వాళ్ళకు ముందర ముందల బుక్స్ పెట్టుకోవడానికి టేబుల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఓవరాల్గా ఇది క్లాస్ రూమ్ అయితే చాలా బాగుంది అండ్ మోడర్న్గా ఉంది. సో ఇప్పుడు మనం ఈ రూమ్ నుంచి అయితే ఎగ్జిట్ అవుదాం, ఈ క్లాస్ రూమ్ నుంచి. అండ్ క్లాస్ రూమ్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ స్కూల్లో మిగతా ప్లేసెస్ ఏ విధంగా ఉన్నాయని చూద్దాం. ఇప్పుడు మనమైతే ముందుకు వెళ్దాం కొద్దిగా. ఈ స్కూల్లో లైబ్రరీ ఎక్కడ ఉందో వెతుకుదాం. ఓ యార్, మనమైతే లైబ్రరీ దగ్గరికి వచ్చేసాం. చూడండి, ఇదే లైబ్రరీ హాల్. చూడండి, ఈ వీటిపైన ఈ ర్యాక్స్ పైన బుక్స్ అయితే ఉంటాయి. స్టూడెంట్స్ వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ని తీసుకొని వాళ్ళు ఈ హాల్లో రీడ్ చేసుకోవచ్చు. అండ్ స్టూడెంట్స్ కూర్చోవడానికి కూడా చాలా బెంచెస్ అండ్ చైర్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ four chairs and three benches అయితే ఉన్నాయి. స్టూడెంట్స్ చదువుకోవడానికి ఇక్కడ అనుకూలమైన విధంగా ఉంది. అండ్ మనం పైకి అయితే వెళ్దాం. పైన ఏముందో ఒకసారి చూద్దాం. స్టెప్స్ అయితే లేవు, స్మూత్గా ఉన్నాయి. చూద్దాం పైకి వెళ్ళి ఏముందో పైన కూడా. అండ్ ఇది ఏదో హాల్ లాగా ఉంది. చూద్దాం ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి. అండ్ ఇక్కడ కూడా టేబుల్ అండ్ ర్యాక్స్ ఉన్నాయి. ఇక్కడ చైర్ కూడా ఉంది. ఇది చూడ్డానికి స్మాల్ మీటింగ్ హాల్ లాగా ఉంది. అండ్ సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కూడా ఎగ్జిట్ అవుదాం. ఓకే, school చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది. ఓ యార్, గర్ల్ అయితే కింద పడిపోయింది. ఇప్పుడు ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం, త్రీ టూ జీరో. మనకు జెట్ ప్యాక్ అయితే వచ్చేసింది. అండ్ ఈ జెట్ ప్యాక్ సహాయంతో మళ్ళీ స్కూల్లోకి వెళ్దాం.
చూడండి, జెట్ ప్యాక్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ జెట్ ప్యాక్ సాయంతో school లోపలికి వెళ్ళి మిగతా లొకేషన్స్ని చూద్దాం. అండ్ మనం స్కూల్కి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ మనకు ముందరలో కనిపిస్తున్న చాలా చైర్స్ అయితే ఉన్నాయి. అది ఏందనేది చూద్దాం. అండ్ ఇక్కడ మన కార్ అయితే ఉంది. చైర్స్ అండ్ బెంచెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ గ్రీన్ బోర్డు ఉంది చూడండి, టీజీ అని రాసింది ఉంది. చైర్స్ అండ్ బెంచెస్ అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా ఇది school. అండ్ మనం ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎగ్జిట్ అయ్యి వేరే లొకేషన్కి అయితే వెళ్దాం. school అయితే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం కార్ ద్వారా వేరే లొకేషన్ వెళ్దాం. ఫ్రెండ్స్, ఇలాంటి చాలా లొకేషన్స్ ఈ ఒకటే వీడియోలో చూపెట్టడం జరుగుతుంది కాబట్టి మన వీడియోని ఫుల్గా చూసేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించినటువంటి లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుంచి కాపీ చేసుకొని మీ మొబైల్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసి గేమ్ను రీస్టార్ట్ చేసినట్లయితే ఈ లొకేషన్స్ అన్నీ మీ గేమ్లో యాడ్ అయిపోతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Motu Patlu house కాడికి అయితే వచ్చేసాం. అండ్ ఇది Motu Patlu house ఎలా ఉందనేది చూసేద్దాం. చూడండి, స్మాల్గా అండ్ చాలా సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ టూ సైడ్ టూ ప్లాంట్ అయితే ఉన్నాయి. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఈ హౌస్ అనేది. అండ్ చాలా బాగుంది. ఇక్కడ ర్యాక్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ బెడ్ కూడా ఉంది. పైన కొంచెం బాల్కనీ ఉంది. అండ్ దానిపైకి వెళ్ళడానికి నిచ్చెన అయితే ఉంది చూడండి. అండ్ ఓవరాల్గా స్మాల్గా ఉన్న అండ్ సూపర్ లుక్ ఉంది అండ్ గుడ్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుదాం. అండ్ మనం ఇప్పుడు ఆ రెడ్ కలర్ కార్ తీసుకొని వెళ్దాం. అది చాలా బాగుంది, దాన్ని డ్రైవ్ చేసి చూద్దాం. ఆ రెడ్ కలర్ కార్ ద్వారా వేరే లొకేషన్కి వెళ్దాం. ఓ యార్, ఎన్పిసి గర్ల్ కార్నైతే లాగేసుకుంది. చూద్దాం ఇప్పుడు ఈ రెడ్ కలర్ కారు ద్వారా ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ఈ లొకేషన్ వచ్చేసి ఫ్రాంక్లిన్ యొక్క బిజినెస్ హౌస్ ఇక్కడే ఉంటుంది. అండ్ ఇది ఫ్రాంక్లిన్ యొక్క బిజినెస్ ప్లేసెస్. అండ్ ఇప్పుడు మనం బై వాక్ కాకుండా ఒక చిట్కోడికి డయల్ చేద్దాం. చాలా లెంతీగా ఉంది అక్కడికి వెళ్ళడానికి. అండ్ ఆ చిట్ కోడ్ నంబర్ అయితే త్రీ టూ జీరో. అండ్ మనకు జెట్ ప్యాక్ అయితే వచ్చేసింది. ఈ జెట్ ప్యాక్ కాకుండా వేరే చిట్ కోడ్కి డయల్ చేద్దాం. టూ సిక్స్ పికాక్ అయితే వచ్చేసింది చూడండి. మనం దీని సహాయంతో ముందుకు వెళ్దాం.
అండ్ ఇదే ఫ్రాంక్లిన్ యొక్క న్యూ బిజినెస్ హౌస్. చూద్దాం ఎలా ఉందో ఇది లోపలికి వెళ్ళి. చాలా పెద్దగా ఉంది. అండ్ చూద్దాం లోపల ఏ విధంగా ఉందో. అండ్ బిల్డింగ్ మొత్తం ఓవరాల్గా గ్లాసెస్తోనే ఉంది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. అండ్ ఇక్కడ కూడా గ్లాస్తోని డోర్ అయితే ఉన్నాయి చూడండి, రెండు డోర్లు ఉన్నాయి గ్లాస్తోని. అండ్ చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ పైకి వెళ్ళడానికి దారి అయితే ఉంది చూడండి, ఓపెన్గా ఉంది. అండ్ ఎలాంటి వస్తువులు ఇక్కడ కనిపించడం లేదు. అండ్ ఇప్పుడు ఈ బిల్డింగ్ ప్రాసెసింగ్లో ఉంది. సో ఇది ఫ్రాంక్లిన్ యొక్క బిజినెస్ హౌస్. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుదాం. ఇప్పుడు బయటకైతే వచ్చేసాం. అండ్ ఇప్పుడు మనం పికాక్ సహాయంతో Motu Patlu house దగ్గరికి వెళ్ళిపోదాం. మళ్ళీ అక్కడ నుంచి కార్ తీసుకొని వేరే లొకేషన్కి వెళ్దాం. అండ్ ఇప్పుడు మనం Motu Patlu house కాడికి అయితే వచ్చేసాం చూడండి. అండ్ మన కార్ అయితే అక్కడ ఉంది. ఆ కార్ తీసుకొని వేరే లొకేషన్స్ని చూద్దాం.
ఓ యార్, ఎన్పిసి గర్ల్ అయితే పడిపోయింది. అండ్ చూడండి, ఇక్కడ స్మార్ట్ సిటీకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫ్రాంక్లిన్ యొక్క బిజినెస్ హౌస్కి అయితే వచ్చేసాం. అండ్ ఫ్రాంక్లిన్ యొక్క సెటర్ అయితే క్లోజ్ అయితే ఉంది షాపు. అండ్ ఇక్కడ కూడా ఒక షాప్ ఉంది. అండ్ ఫ్రాంక్లిన్ యొక్క చిన్ననాటి హౌస్కి అయితే దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూద్దాం, ఇక్కడ ఏదో ఉంది చూడండి. ఇదే ఫ్రాంక్లిన్ యొక్క చిన్ననాటి హౌస్ ఎలా ఉందో చూడండి. అండ్ ఇక్కడైతే క్లోజ్ చేసింది ఉంది. అండ్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. చూడండి ఎలా ఉందో ఈ హౌస్. అండ్ మరికొన్ని హౌసెస్ అయితే చూద్దాం. ఫ్రాంక్లిన్ యొక్క కాలనీ అంటారు ఇది. అండ్ చూడండి, ఈ కాలనీలో చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కాలనీ ఎలా ఉందో చూడండి. అండ్ మీకు సో ఈ స్మార్ట్ కాలనీ ఎలా ఉందో మీరు చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ స్మార్ట్ సిటీలో ఈ కాలనీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఒక చిట్ కోడ్కి డయల్ చేద్దాం. చిట్ కోడ్ వచ్చేసి ట్వంటీ సిక్స్. అండ్ మనకు పికాక్ అయితే వచ్చేసింది. పికాక్ తీసుకొని ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ దగ్గరికి వెళ్ళిపోదాం. మనకు ఫ్రంట్లో ఫ్రాంక్లిన్ యొక్క NEW HOUSE కనిపిస్తుంది చూడండి. అండ్ ఇప్పుడు మనం ఫ్రాంక్లిన్ యొక్క NEW HOUSE కాడికి అయితే వెళ్ళిపోదాం. ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, మనం ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్కి అయితే వచ్చేసాం. అండ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. అండ్ హౌస్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది చూడండి. అండ్ మనం ఇప్పుడు ఈ హౌస్ని డ్రోన్ సాయంతో చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మనం డ్రోన్ అయితే ఆన్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ హౌస్ని డ్రోన్ సాయంతో చూద్దాం. ఆర్జిఎస్ టూల్లోకి వెళ్ళి డిఓ అని టైప్ చేసినట్లయితే డ్రోన్ అనేది ఆన్ అయిపోతుంది. ఇప్పుడు మనకు డ్రోన్ అయితే ఆన్ అయింది చూడండి. డ్రోన్ ద్వారా ఈ హౌస్ ఎలా ఉందో చూద్దాం. అలాగే మిగతా ప్లేసెస్ని కూడా ఈ డ్రోన్ సాయంతో చూసేద్దాం. అండ్ చూడండి ఫ్రాంక్లిన్ యొక్క NEW HOUSE. చూడండి ఫ్రెండ్స్, డ్రోన్ సాయంతో ఎలా ఉందో ఫ్రాంక్లిన్ యొక్క NEW HOUSE. అండ్ ఫ్రంట్లో కూడా మనకి ఏదో కనిపిస్తూ ఉంది కలర్ఫుల్గా హౌస్. అండ్ ఇక్కడ వచ్చేసి స్మాల్ రింగ్ రోడ్ ఉంది చూడండి. ఇక్కడ గార్డెన్ ఉంది మిడిల్లో. అండ్ చెట్లతో చాలా బాగుంది.
చూడండి, ఇక్కడ కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉన్నాయి. అండ్ లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ మనకు అలాగే ఫ్రంట్లో కూడా మనకు ఫ్రాంక్లిన్ యొక్క ఓల్డ్ హౌస్ అయితే కనిపిస్తుంది. మనం అక్కడికి వెళ్దాం. చూడండి, ఎల్లో కలర్లో ఉంది. ఇప్పుడు డ్రోన్ సాయంతో మనం ఫ్రాంక్లిన్ యొక్క ఓల్డ్ హౌస్కి అయితే వెళ్దాం. చూడండి, మనకు ఎల్లో కలర్లో కనిపిస్తున్న హౌసే ఫ్రాంక్లిన్ యొక్క ఓల్డ్ హౌస్. ఇక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ ఉంది. అండ్ చూద్దాం ఎలా ఉందో హౌస్. అండ్ చాలా కలర్ఫుల్గా ఉంది. చూడండి, ఇక్కడ మనం లోపలికైతే వెళ్ళిపోదాం హౌస్లోకి. అండ్ ఇక్కడ బెడ్ అండ్ టీవీ కూడా ఉంది, ఫ్యాన్ కూడా ఉంది, ఇంకా ఏసీ కూడా ఉంది. అండ్ ఇక్కడ చాలా ఫొటోస్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ బెడ్ లైట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కంప్యూటర్ కూడా ఉంది చూడండి. అండ్ పక్కన కంప్యూటర్కి సిపిఎస్ కూడా ఉంది. ఇక్కడ మనకు పులి ఫోటో అయితే ఉంది. అండ్ ఇక్కడ బీరువా కూడా ఉంది చూడండి. ఇక్కడ ర్యాక్స్ కూడా కనిపిస్తున్నాయి. ర్యాక్ పైన టీవీ కూడా ఉంది. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళిపోదాం. We are ఇక్కడ కూడా ఈ రూమ్లో కూడా ఫ్యాన్ ఉంది. అండ్ కూర్చోవడానికి చైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న ప్లాంట్ అయితే ఉంది చూడండి. నెక్స్ట్ రూమ్కి వెళ్దాం. చూడండి, మనకు లెఫ్ట్లో టబ్ అయితే కనిపిస్తుంది. ఫ్రాంక్లిన్ చాలా ఫెసిలిటీలు ఏర్పాటు చేసుకున్నాడు ఈ ఓల్డ్ హౌస్లో. అండ్ చూడ్డానికి ఓల్డ్ హౌస్ అన్నట్టే కానీ చాలా బాగుంది. అండ్ ఇది ఏంది కిచెన్ లా ఉంది. అండ్ ఇది బాల్కనీ చూడండి. ఇక్కడ హ్యాండ్ వాష్ అయితే ఉంది. ఇది ఫ్రాంక్లిన్ యొక్క ఓల్డ్ హౌస్. అండ్ ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఫ్రాంక్లిన్ యొక్క పెట్రోల్ బంక్ కాడికి అయితే వెళ్దాం. అండ్ చూడండి, ఫ్రాంక్లిన్ యొక్క పెట్రోల్ బంక్ కాడికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ పెట్రోల్ బంక్ పేరేంటో చూద్దాం ఒకసారి. అండ్ ఈ పెట్రోల్ బంక్ నేమ్ వచ్చేసి Indian Oil, Indian Oil petrol bunk. Franklin యొక్క పెట్రోల్ బంక్ దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది. చూ చూద్దాం ఒకసారి. అండ్ ఎలా ఉందో చూడండి. ఇదే railway station. And railway station దగ్గరలోనే ఫారెస్ట్ కూడా ఉంది చూడండి, మనం కనిపిస్తూ ఉంది. అండ్ ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి టూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ నుంచి మళ్ళీ మన ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ దగ్గరికి వెళ్ళిపోదాం.
చూడండి, మనం ఇక్కడ ఫ్రాంక్లిన్ యొక్క న్యూ సిటీలోని స్మార్ట్ కాలనీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదేదో లోగా ఉంది చూడండి, రెడ్ కలర్లో అండ్ చాలా కలర్ఫుల్గా ఉంది. అండ్ చూడండి, ఇది ఫ్రాంక్లిన్ యొక్క స్మార్ట్ కాలనీ. అండ్ ఇప్పుడు మనమైతే ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడ ఈ ఫ్రాంక్లిన్ యొక్క న్యూ హౌస్లో మనం డయల్ చేసినటువంటి పికాక్ అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ మనకు పికాక్ అయితే కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఎన్పిసి గర్ల్ అయితే ఉంది. చూడండి, ఇక్కడ గేమ్లో గర్ల్ క్యారెక్టర్ రావాలంటే ఆర్జిఎస్ టూలోకి వెళ్ళి పిఎం థర్టీ నైన్ డయల్ చేసినట్లయితే మీకు గర్ల్ క్యారెక్టర్ అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా లొకేషన్స్ ఈ వీడియోలో ఒకే వీడియోలో చూపెట్టడం జరిగింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమింగ్ వీడియోస్ మన ఛానల్లో మరిన్ని రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.